Bank account ఉందా మీకు?
ఆ! ఉందండి.
బ్యాంక్ అకౌంట్ ఉంటే కనుక బ్యాంక్లో మనం మినిమం బ్యాలెన్స్ మెయింటైన్ చేసుకోవాలని కొన్ని బ్యాంక్ రూల్స్ ఉంటాయి, తెలుసు కదా.
ఆ!
ఒకవేళ మీరు ఏదైనా కారణం వల్ల మినిమం బ్యాలెన్స్ మెయింటైన్ చేయలేదనుకుందాం, అదే బ్యాంక్ అకౌంట్ని బ్యాంక్ వెళ్ళి క్లోజ్ చేయాలనుకున్నారు. ఆ బ్యాంక్ వాళ్ళు మైనస్ బ్యాలెన్స్ ఉంది కాబట్టి అది కట్టేసేయండి, అప్పుడు క్లోజ్ చేస్తానంటారు. అప్పుడు మీరేం చేస్తారు?
యాక్చువల్లీ అది మైనస్‌లో ఉంది కాబట్టి ఫస్ట్ అది నా ఫాల్టే కాబట్టి నేను అది మైనస్‌లో నుంచి ఉన్నది తీసేసి, ఆ తర్వాత ఇంకా క్లోజింగ్ చేసామని నేనే ఇంకా అడుగుతాను.
ఓకే, జనరల్గా మనందరూ అలాగే ఆలోచిస్తాం.
ఆ!
కానీ RBI రూల్స్ ప్రకారం ఏంటంటే మైనస్ బ్యాలెన్స్ ఏదైతే ఉందో మనం దాన్ని క్లియర్ చేయాల్సిన అవసరం లేకుండా కూడా bank account క్లోజ్ చేసుకోవచ్చు.
ఓహ్!
RBI ఏం చెప్తుందంటే మినిమం బ్యాలెన్స్ మెయింటైన్ చేయకపోవడం వల్ల అది జీరోకి తీసుకురావాలి, కానీ మీ బ్యాలెన్స్ని కట్ చేసుకుంటూ కట్ చేసుకుంటూ జీరో నుంచి మైనస్కి తీసుకువెళ్ళకూడదు. అది RBI rule. కానీ బ్యాంక్స్ వాళ్ళు మన మీదకి పెనాల్టీ వేస్తుంటారు. ఈ రూల్ మీకు తెలుసు.
ఆ!
మీరు బ్యాంకులో అడుగుతారు, లేదంటే RBI ఇలా చెప్తుంది కదా అంటారు. వాళ్ళు లేదంటే మాకు కుదరదు, మా బ్యాంక్ ఇదే రూల్ అంటారు. అప్పుడు మీరేం చేయొచ్చు?
Complaint raise చేస్తా.
Very good. ఎక్కడ చేస్తారు?
బ్యాంక్ మేనేజర్ దగ్గర.
ఆ బ్యాంక్ మేనేజరే మీతో అలా అంటున్నారు. అప్పుడు
పై ఆఫీసర్స్.
బ్యాంకింగ్ ఆంబుడ్స్మెన్ RBI వెబ్సైట్లో మీరు కంప్లైంట్ చేయొచ్చు. ఓకేనా? మీ ఫేవరెట్ బ్యాంక్ ఏంటి?
Bank of India. ప్రస్తుతానికి అందులోనే.
Bank of. ఓకే, చూస్తున్న ఆడియన్స్ మీరు చెప్పండి మీ ఫేవరెట్ బ్యాంక్ ఏంటో. Good job.
Thank.